హలో అందరికీ నమస్తే. Welcome back to my channel. So, ఇవాళ కొన్ని ఇంపార్టెంట్ విషయాలైతే షేర్ చేసుకుందాం. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియోని ఫస్ట్ టైమ్ చూస్తున్న వాళ్ళైతే వీడియోని లైక్ చేసి ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో, లాస్ట్ వీడియోస్‌లో నన్ను చాలామంది అడిగారు. అంటే ఫాదర్ చనిపోయారని చెప్పాను కదా! సో, అమ్మకి తోడుగా నేను ఊరు షిఫ్ట్ అయిపోతానేమో అని చెప్పి. బట్ కొంచెం క్లారిటీ ఇచ్చాను. అండ్ దాంతో పాటు నాకు చాలా రీజన్స్ ఉన్నాయన్నమాట. సో, ఇప్పుడు కమింగ్ డేస్‌లో నేను ఏం చేయబోతున్నాననేది మీతో షేర్ చేసుకుంటాను. సో, ఇవాళ మా ఊరు నుంచి నేను వేరే ఊరికెళ్తున్నాను అనమాట. పొద్దున్నే ఒక ఇంపార్టెంట్ పని మీద. ఈ వీడియోలో నేను ఈ విషయాలు షేర్ చేసుకోవడానికి చాలా రీజన్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు మాలాగా డిఫెన్స్‌కి సంబంధించిన వాళ్ళైనా, ఇంకా చాలామంది బ్యాంక్ ఎంప్లాయీస్ ఫ్యామిలీస్ గానీ, అలా సింగిల్‌గా ఉండే వుమెన్ అయినా సరే, లేదంటే మధ్యలో కొన్ని రీజన్స్ వల్ల డ్రాప్ అయిపోయిన వాళ్ళైనా సరే, ఈ వీడియో మీకు యూజ్ అవుతుందనుకుంటున్నాను. ఏం డ్రాప్ అయిపోవడం అక్క అని అడుగుతారేమో చెప్తాను. సో, లేట్ చేయకుండా ఏంటంటే నేను స్టడీస్ అయిపోయిన తర్వాత ఒక చిన్న జాబ్ చేశాను. తర్వాత మళ్ళీ మ్యారేజ్ అయిపోయింది. గ్యాప్ వచ్చింది. అండ్ మళ్ళీ నేను ఇంటర్వ్యూస్‌కి అటెండ్ అయ్యి జాబ్ అయితే తెచ్చుకున్నాను. బట్ అన్‌ఫార్చునేట్‌లీ నా సిట్యుయేషన్స్ వల్ల నేను చేయడానికి కుదరలేదనమాట. సో, ఇప్పుడు మళ్ళీ కమింగ్ టు ప్రెజెంట్ సిట్యుయేషన్. ఇప్పుడు నేను ప్రెజెంట్ ఇంటి దగ్గర ఉంటున్నాను కాబట్టి, సో, జమ్మూ ఎళ్ళడానికి నాకు ఇంకా టైం పడుతుంది. అందుకనే ఇప్పుడు నేను ఎప్పటినుంచో నా ప్యాషన్ అనమాట. నేను లా చదవాలని. So, this is the time. ఇప్పుడు టైం వచ్చిందనిపిస్తుంది. ఎందుకంటే నేను కరెక్ట్‌గా అదే టైంకి ఆంధ్రాలోకి రావడం, అప్పుడే ఆ టైంలోనే ఏపీ లాసెట్ ఎగ్జామ్ నోటిఫికేషన్ ఇవ్వడం, నేను అది చూసుకొని వెంటనే దాన్ని అప్లై చేసుకొని ఎగ్జామ్ అటెండ్ అవ్వడం అన్నీ చాలా ఫాస్ట్ ఫాస్ట్‌గా జరిగిపోయాయి. సో, ఇదంతా జరిగే ప్రాసెస్ మధ్యలోనే మా నాన్నగారు అనుకోకుండా చనిపోయారు. సో, ఇప్పుడు ఈరోజు నేను మా ఊరు నుంచి చెప్పాను కదా! సో, నాగార్జున యూనివర్సిటీకెళ్తున్నాను. ఈ కౌన్సెలింగ్ రిలేటెడ్ వర్క్స్ ఉన్నాయి కాబట్టి. సో, అక్కడికెళ్ళిన తర్వాత ఇంకా నాకు కమింగ్ డేస్‌లో అడ్మిషన్ జరుగుతుంది. ఆల్మోస్ట్ ఎగ్జామ్ అయిపోయింది యాక్చువల్‌గా. సో, నాకు ర్యాంక్ కూడా వచ్చింది. దాన్ని బట్టి సీట్ అలాట్‌మెంట్ అనేది జరుగుతుంది. సో, ఇప్పుడు ఈ విషయాలన్నీ ఇప్పుడు ప్రెజెంట్ నా లైఫ్‌లో కొంచెం బిజీ బిజీ షెడ్యూల్ నడుస్తుందనమాట. ఈ పాటికి నేను కాలేజ్ కూడా జాయిన్ అయిపోవాలి. బట్ ఈ వీడియో చేసే టైంకి కొన్ని సిట్యుయేషన్స్ వల్ల సీట్ అలాట్‌మెంట్ అనేది క్యాన్సిల్ అయ్యి ఇంకొంచెం పోస్ట్‌పోన్ చేశారనమాట. సో, దాని వలన ఇంకా నేను కాలేజ్‌లోకి ఎళ్ళలేదు. లేకపోతే మీకు ఆ వీడియోస్ కూడా వచ్చేవి. సో, నేను ఇది జరిగి 1 వీక్ అవుతుంది ఆల్మోస్ట్. సో, నాగార్జున యూనివర్సిటీకి సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని వెరిఫికేషన్ కోసం వెళ్ళాననమాట. సో, నేను ఇదే ఫస్ట్ టైము నాగార్జున యూనివర్సిటీకి రావడము. చాలా పెద్దగా ఉంది కాలేజ్ అయితే భలే నచ్చింది నాకు.
సో, నేనెళ్ళిన రోజు ఫుల్ వర్షం పడుతుంది. కరెక్ట్‌గా నేను బస్ దిగే టైంకి ఆగిందనమాట. అయితే ఇవాళ మా లాసెట్ వాళ్ళతో పాటు బీఎడ్ చదివే వాళ్ళకి గూడా, ఎడ్సెట్ వాళ్ళకి గూడా జరుగుతుంది సర్టిఫికేట్ వెరిఫికేషన్. సో, నేనిప్పుడు ఇవాళ రావడానికి కారణం ఏంటంటే ఓన్లీ రిజర్వేషన్ పెట్టుకున్న వాళ్ళకి మాత్రమే ఇవాళ సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. సో, నేను I belong to army person's wife కాబట్టి సర్వింగ్ పర్సనల్ డిపెండెంట్ కింద నేను రిజర్వేషన్ పెట్టుకున్నాను. బట్ అన్‌ఫార్చునేట్‌లీ నాకు తెలీదు. అండ్ లాసెట్‌కిను, ఎంబీబీఎస్‌కి ఆర్మీ పర్సనల్ వైఫ్స్‌కి రిజర్వేషన్ అనేది వర్తించదు అని చెప్పి. సో, ఆ రోజు నేను సర్టిఫికేట్స్ కోసం వెరిఫికేషన్‌కి వెళ్ళిన తర్వాత నాకు ఆ విషయం తెలిసిందనమాట. సో, అన్‌ఫార్చునేట్‌లీ నేను ఆ రోజు ఎళ్ళింది కూడా మొత్తం అంతా టైం వేస్ట్ అనిపించింది నాకు. ఎందుకంటే నో యూస్ నేను వెళ్ళడం వల్ల. కానీ అది వెళ్ళాకే తెలిసింది నాకు. సో, ఆ రిజర్వేషన్ నాకు రాదని. బట్ ఈవెన్ దో నాకొచ్చిన ర్యాంక్‌కి నేను అనుకునే కాలేజ్‌లో సీట్ వస్తుందని చెప్పి ఆ కాలేజ్ ప్రిన్సిపల్ చెప్పారు. సో, అవి నేనన్నీ కమింగ్ వీడియోస్‌లో షేర్ చేసుకుంటాను. అండ్ ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, సో, ఇప్పుడు ప్రెజెంట్ నేను లాంగ్ డిస్టెన్స్‌లో ఉన్నాను. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్‌షిప్ అని చెప్పొచ్చు. బట్ అలాగే చాలామంది ఇంటి దగ్గర ఉంటారు. ఇట్లా మా ఆర్మీ పర్సన్స్ వైఫ్స్ కానీ, ఇలా ఇంకా చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. అందులోనే కాదు ఇంకా చాలా చాలా డిఫరెంట్ జాబ్స్‌లో కూడా ఇలా హస్బెండ్ అండ్ వైఫ్ దూరంగా ఉండాల్సిన సిట్యుయేషన్స్ ఉంటాయి అని చెప్పి. అలాగే అందులో కొంతమంది నాలాగా చదువుకొని జాబ్ మానేసిన వాళ్ళు, లేదంటే చదువుని మధ్యలో వదిలేసిన వాళ్ళు, ఇలా చాలా రకాలుంటారు. But even though we have to cope that energy. So, మనం ఆ ఎనర్జీని అన్నిటిని మళ్ళీ మూటగట్టుకొని ఒకవేళ నిజంగా మీకు చదవాలి, ఇంకా ఏదన్నా మన ప్యాషన్ వదిలేసిన దాన్ని మళ్ళీ మనం పర్స్యూ చేయాలి అనుకుంటే this is the right time. So, నేనిప్పుడు యాక్చువల్లీ నా ప్లాన్ ఇది 5 ఇయర్స్ బ్యాక్ నేను లా సెట్ చేయాలి అంటే లా చదవాలని చెప్పి అనుకున్నాను. సో, అప్పుడు కూడా మాకు ఇట్లాగే జమ్మూ అండ్ కాశ్మీర్ ట్రాన్స్‌ఫర్ వచ్చింది. సో, అప్పుడు మాకు వెంటనే ఇల్లు దొరికేసిందనమాట. సో, నేనిప్పుడు చదవాలా? లేకపోతే ఇక్కడే ఉండి చదవాలా? తనతో పాటు వెళ్ళిపోవాలా? అని చెప్పి అప్పుడు నాకు ఏది ఎక్కువ అనిపించిందంటే సో, తనతో పాటు వెళ్ళిపోవాలనే అనిపించింది నాకు. బట్ ఇప్పుడు కూడా నేను వెంటనే ఇల్లొస్తే మేబీ వెళ్ళిపోయేదాన్ని. బట్ ఇప్పుడు రాలేదు కాబట్టి so, this is the time. నాకు దేవుడు నువ్వు చదవాలి ఈ టైంకి నీకిక్కడ రాసిపెట్టుంది అని చెప్పినట్టు నాకు తట్టి చెప్పినట్టు అనిపించింది. సో, అందుకే నేను వెంటనే ఎగ్జామ్ రాసాను. ర్యాంక్ వచ్చింది. సో, నాకిష్టమైన డిగ్రీ అనమాట ఇది. సో, నేను ఎంబీఏ కంప్లీట్ చేసిన తర్వాత వెంటనే చేయాలనుకున్నా. బట్ అప్పుడు కుదరలేదు. సో, ఇప్పుడు చదువుతున్నాను.
ఇంకా ఇంకా కమింగ్ డేస్‌లో ఇంకా కొన్ని అవేర్‌నెస్ వీడియోస్ కూడా చేద్దాం అనుకుంటున్నాను మీ సపోర్ట్‌ని బట్టి. అండ్ అలాగే మీలో ఎవరన్నా చదువుకోకుండా మధ్యలో మీ ప్యాషన్‌ని ఆపేసినోళ్ళు, చదవాలి అని అనుకుని ఆపేసిన వాళ్ళు డెఫినెట్‌గా కంటిన్యూ చేయండి. సో, ఇంట్లో వాళ్ళ సపోర్ట్ అయితే చాలా చాలా అవసరం. సో, మా హస్బెండ్ సపోర్ట్ నాకు చాలా ఉండింది. అండ్ ఈవెన్ చెప్పాలంటే నేనిప్పుడు ప్రెజెంట్ ఉన్న పిల్లలతో హడావిడి, ఇంకా నాన్న చనిపోయారు. ఇప్పుడు ఇవన్నీ నేను చేయలేనులే అని ఒక టైంలో నేను అనుకున్నా. But even he is supporting me a lot. So, నీకిది ఇష్టం కాబట్టి నువ్వు ఎప్పటినుంచో చేయాలనుకుంటున్నావు చెయ్యి. I support you అన్నారు. సో, అందుకే నేను ఇంకా అందరి బ్లెస్సింగ్స్ తోటి ఒక స్టెప్ ముందుకేసాను. ఇంకా ఇదొక్కటే కాదు, ఇంకా కమింగ్ డేస్‌లో నేను కొన్ని అప్డేట్స్ ఇవ్వబోతున్నాను నా లైఫ్‌లో. ఒక స్టెప్స్ ముందుకెళ్ళాలి అని చెప్పి కొన్ని విషయాలు చేయబోతున్నాను. సో, అవి కూడా మీతో డెఫినెట్‌గా షేర్ చేసుకుంటాను. చాలా మందికి ఇలా దూరంగా ఉండేటప్పుడు ట్రస్ట్ ఇష్యూస్ ఉంటాయి. కానీ మనం మన మెంటాలిటీ, మన బిహేవియర్ ఎలా ఉంటది, మనం ఎలాంటి వాటి మీద మన బుర్రని ఇన్వెస్ట్ చేస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. సో, ఒక ఏజ్ వచ్చిన తర్వాత లైఫ్‌లో కొన్ని సిల్లీ థింగ్స్‌ని వెనకాల వదిలేయాలి. కొన్ని సీరియస్ స్టెప్స్ అనేవి తీసుకోవాలి మన లైఫ్‌లో పైకి రావాలన్నా, లేదంటే ఒక మంచి హ్యూమన్ బీయింగ్‌గా ఉండాలన్నా కూడా. సో, నేను నా దారిని ఎంచుకున్నాను. నేను ఆ దిశగానే వెళ్తున్నాను అని అనుకుంటున్నా. అలాగే మన బుర్రకి కొంచెం పీస్ ఆఫ్ మైండ్ ఉండాలంటే కొన్ని విషయాల్ని వదిలేస్తూ ఉండాలి. మన లైఫ్‌లో ముందుకు సాగిపోవాలి. అలాగే ఇలా లాంగ్ డిస్టెన్స్‌లో ఉన్న వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కలిసి ఉండే వాళ్ళకంటే కూడా. బట్ అవన్నీ మనం ఓవర్‌కమ్ చేసి ముందుకెళ్ళి అదర్ ఆవిగేషన్స్‌ని వదిలేసి మన లైఫ్‌లో ఉన్న యాంబిషన్స్‌ని మనం ఫుల్‌ఫిల్ చేసుకోవాలి డెఫినెట్‌గా. ఈ విషయంలో నా కొడుకులిద్దరు కూడా నాకు ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. ఎంత అల్లరి చేసినా నాకేదన్నా పని ఉంది అంటే మాత్రం నన్ను డిస్టర్బ్ చేయకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. అండ్ అలాగే మీరు మీ లైఫ్‌లో మధ్యలో వదిలేసిన మీ యాంబిషన్స్ ఏంటో నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. సో, డిస్కస్ చేసుకుందాం. అలాగే మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి. సో, మీరు కూడా మీ ఇంటి దగ్గర ఒంటరిగా హస్బెండ్‌తో లాంగ్ రిలేషన్‌షిప్‌లో ఉన్నారని చెప్పి ఫీల్ అవ్వకండి. నాతో ఇంటరాక్ట్ అవ్వండి, మాట్లాడుకుందాం. అలాగే రోజుల్ని గడిపేద్దాం. అండ్ అలాగే మనకు కూడా మంచి రోజులు డెఫినెట్‌గా వస్తాయి. ఇంకా నా కాలేజ్ విశేషాలు అవన్నీ నెక్స్ట్ వీడియోస్‌లో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే డెఫినెట్‌గా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.